గండిపేట గురించి తెలుసుకుందాం. గండిపేట అనగానే భారతీయులకు ఎన్టీఆర్ గుర్తుకొస్తారు. గతంలో ఎన్టీఆర్ గారు ఇక్కడే ఒక ఆశ్రమాన్ని కూడా నిర్మించుకున్నారు. గండిపేట చెరువు విస్తీర్ణం దాదాపుగా 6039 ఎకరాలు, అంటే 24.44 చదరపు కిలోమీటర్లు. అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, అంటే పూర్తి స్థాయి నీటి మట్టానికి చెరువు విస్తీర్ణం అనమాట. పూర్తి స్థాయి నీటి మట్టం చుట్టుకొలత ఎంతంటే 46,010 మీటర్లు, అంటే 46 కిలోమీటర్లు దాదాపుగా. కట్ట పొడవు 1850 మీటర్లు, అంటే 1.85 కిలోమీటర్లు, అంటే దాదాపుగా 2 కిలోమీటర్లు. గరిష్ట నీటి మట్టం 1790 మీటర్లు, అంటే అడుగులు అనమాట. అంటే ఎంత నీరు ఉంటుందంటే గరిష్టంగా నీరు ఎంత ఉంటుందంటే 3.80 టీఎంసీలు ఉంటుంది. అంటే దాదాపుగా 4 టీఎంసీ నీరు ఉంటుంది అనమాట గండిపేటలో. ఈ చెరువు దాదాపుగా 6,000 ఎకరాల్లో ఉందన్నమాట. ఈ చెరువుని మనము, అంటే ఈ గండిపేట మహా జలాశయాన్ని మనం హైదరాబాద్కి హుస్సేన్ సాగర్ ఎలాగుందో అలాగా అభివృద్ధి చేయాలి. ఇప్పటికే లేక్ వ్యూ పార్క్ని 36 కోట్లతో అద్భుతంగా నిర్మించారు. రెండో దశ పనుల్లో ఇది గండిపేట అన్నది ఎలా ఉందంటే, గండిపేట అభివృద్ధి చుట్టూ ఉన్న IT కారిడార్కి, అంటే IT corridor ప్రాంతాలైన మాదాపూరు, కొండాపూరు, గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట వంటి ప్రాంతాలకి దగ్గరగా ఈ జలాశయం ఉంది. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ తరహాలో గండిపేట కింది భాగంలో పదుల సంఖ్యలో గేటెడ్ కమ్యూనిటీలు ఏర్పాటయ్యాయి. ఇక్కడ IT రంగంతో పాటు సినీ వ్యాపార రంగాలకు చెందిన వారికి గండిపేట చెరువు చుట్టూ నివాస ప్రాంతాలుగా మారాయి. దీంతో జంట నగరాల్లో హుస్సేన్ సాగర్ తరహాలో సైబరాబాద్ పరిధిలో గండిపేట పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ఎంతో అనుకూలం.
గండిపేట ఏర్పాటు చేసి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం 100 కోట్లతో 46 కిలోమీటర్లు గండిపేట చుట్టూ వాకింగ్, సైక్లింగ్ ట్రాక్లు నిర్మించాలని అనుకుంటుంది. ఇప్పటికే లేక్ వ్యూ పార్క్ను 36 కోట్లతో నిర్మించి దానికి అద్భుతమైన స్పందన వచ్చింది. అదే స్థాయిలో వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో మహానగరానికి తాగునీటి సమస్యలు రావచ్చని, చెన్నైలో ఎదురవుతున్న నీటి ఎద్దడి పరిస్థితులు మన నగరానికి ఉండొద్దని మన ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం ప్రాజెక్టు సాగునీటి కోసం కాకుండా నగరానికి తాగునీటిని అందించడానికి డిజైన్ చేశారు. కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగరు వంటి గ్రావిటీ ద్వారా సిటీకి నీటిని సరఫరా చేయడాన్ని, అదే సమయంలో అక్కడి నుంచి గండిపేటకు నీటిని తరలించడం ద్వారా ఎప్పటికీ నగరంలో నీటి సమస్య తలెత్తకుండా ఉండాలని భవిష్యత్తు ప్రణాళిక వేశారు. అంటే గండిపేట నీటి అవసరాలు తీరుస్తూనే పాటు దాదాపుగా 10,000 మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు గండిపేట ద్వారా. ఏ విధంగా అంటే గండిపేటలోని ఈ దాదాపుగా 6,039 ఎకరాల్లో ఈ స్థలం ఉంది కదా గండిపేటలో, అందులోని కేజ్ కల్చర్ ద్వారా చేపల ఉత్పత్తిని పెంచవచ్చు. దాని ద్వారా గండిపేట చుట్టూ కొన్ని రకాల ఫ్యాక్టరీలు ఏర్పడతాయి. అంటే చేపలకి ఐస్ ఫ్యాక్టరీలని, చేపల ప్యాకింగ్ అని, చేపలని పట్టే కేజీలు తయారీ కర్మాగారాలని, అయ్యని ఇవని మొత్తంగా ఒక 10,000 మంది గండిపేటకి అనుగుణంగా మన ఉద్యోగ అవకాశాలు IDFకి కల్పించవచ్చు. అదేవిధంగా ఉస్మాన్ సాగరు, హైదరాబాద్ చుట్టుపక్కల చెరువులు, కేశవరం, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు ఇలాంటి ప్రాంతాల్లో బడా బడా జలాశయాలు, అంటే పెద్ద పెద్ద జలాశయాలు నిర్మిస్తున్నారు. వాటిలో కూడాను కేజ్ కల్చర్ ద్వారా చేపలు ఉత్పత్తి చేయగలిగితే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఓ 10 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు.